హలో, నా పేరు మౌనిక. తిను మా మదర్. సో దీనికి 4-5 ఇయర్స్ నుంచి సైడ్ పెయిన్, బ్యాక్ పెయిన్ వస్తుంది. సో ఆ 4-5 మంత్స్ లో కూడా 3 మంత్స్ కి ఒక్కొక్కసారి కింద వంగి లేవగానే పట్టేయడం అలా జరుగుతుంది. సో అప్పుడు వచ్చినప్పుడు ఫిజియోథెరపీ చేయించుకోవడము, ఆ 1 వీక్ క్యూర్ అవుతుంది, మళ్ళీ 3 మంత్స్ కి మళ్ళీ రిపీట్ అవుతుంది. సో తన ప్రాబ్లం చూడలేక పక్కన ఇంకొక ఆంటీ ఉన్నారు, జానకి గారు. సో తనకు కూడా ఇలానే బోన్స్ ఇలా పట్టేయడం వల్ల సో డాక్టర్ సుధీర్ నేలపట్ల గారి దగ్గరికి వెళ్ళారు. సో సార్ వెళ్ళిన తర్వాత ఈ అక్యుపంక్చర్ ట్రీట్మెంట్ వల్ల క్యూర్ అయిందన్నారు. సో దానికి మమ్మీకి సజెస్ట్ చేశారు అనమాట. మేము దానికి ముందు చాలా హాస్పిటల్స్ వెళ్ళాము, ట్రీట్మెంట్ తీసుకున్నాము. ప్రతిసారి వాళ్ళు ఏజ్ ఫ్యాక్టర్ వల్ల అండ్ బోన్స్ వీక్ అవడము ఇలా చెప్తూ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అండ్ ఆ 10 డేస్ మెడిసిన్ వల్ల అవుతుంది, మళ్ళీ రిపీట్ అవుతుంది పెయిన్. సో ఇది కరెక్ట్ కాదు అనేసి సరే ఒక్కసారి మెడిసిన్ లేకుండా ఈ ట్రీట్మెంట్ కి వెళ్దాము అనేసి తనని ఇక్కడికి తీసుకొచ్చాము. మేము వచ్చి 3 డేస్ అవుతుంది. సో బాగా ట్రీట్ చేస్తున్నారు, నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మమ్మీ కూడా చాలా కంఫర్టబుల్ గా ఫీల్ అవుతున్నారు. బ్యాక్ పెయిన్ కూడా చాలా వరకు నార్మల్ అయింది. అండ్ హ్యాండ్ కి కూడా పెయిన్ ఉండే తనకి. అసలు ఈ హ్యాండ్ ఇలా పెట్టి లేపలేకపోవడము అండ్ పడుకున్నప్పుడు కూడా చాలా డిస్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతుంది. అండ్ ఈ రోజు స్టార్ట్ చేశారు అనమాట. 2 సెషన్స్ ఇచ్చారు ఈ రోజు, అండ్ నిన్న మొన్న కూడా ఇచ్చారు. అండ్ దానివల్ల కొంచెం ఇప్పుడు ఫ్రీగా ఫీల్ అవుతుంది హ్యాండ్. అండ్ ట్రీట్మెంట్ కూడా చాలా బాగా నచ్చింది. Thanks to doctor actually. <laughs> Thank you so much. Side effects అని ఏమీ లేవు. 3 డేస్ నుంచి తీసుకుంటున్నాము. అండ్ ఫస్ట్ ఆ నీడిల్ పెట్టేటప్పుడు మాత్రమే జస్ట్ మన ఇంజెక్షన్ వేస్తున్న ఫీలింగ్ వస్తుంది, కానీ తర్వాత ఏం లేదు, చాలా కంఫర్టబుల్ గా ఫీల్ అవుతుంది. యాక్చువల్లీ దీనికి చాలా టెన్షన్ ఎక్కువ, ఆ ఫీల్ తోని ఇక్కడికి వచ్చింది. కానీ వన్స్ స్టార్ట్ చేశాక అదేమీ లేదు, తను చాలా ఫ్రీగా ఉంది. Thank you so much.
పేరు సైదమ్మ, మాది హుజూర్నగర్. నాకు ఇక్కడ వెనకాల బ్యాక్ ప్రాబ్లం ఉండే. సార్ ఒకసారి డాక్టర్ సుధీర్ నేలపట్ల గారు హుజూర్నగర్లో క్యాంపు పెట్టారు. ఆ క్యాంపులో ఒకసారి నాకు మోకాలు బాగా పెయిన్ ఉంటే అక్కడికి వెళ్ళాను. ఒకరోజు కొంచెం రిలీఫ్ అనిపించింది. మా ఫ్రెండ్ ఇక్కడికి వెళ్ళమని చెప్పారు హైదరాబాద్. సర్లే అని వచ్చాను. ఈ 3 డేస్ అయింది నేను వచ్చి. కానీ వచ్చిన రోజుకి రెండో రోజు మూడో రోజుకి కొద్దిగా రిలీఫ్ అయింది. పర్వాలేదు, బాగానే అనిపించింది నాకు. డాక్టర్ గారు మంచిగా కేర్ తీసుకొని చూస్తున్నారు. చెయ్యి కూడా పెయిన్ ఉండే, ఒక 3 మంత్స్ అయింది. ఆ చెయ్యి ఇట్లా అసలు పైకి లేవకపోయేది. కొంచెం ఇప్పుడు బాగానే పైకి లేస్తుంది చెయ్యి. పర్వాలేదు, మంచిగానే తగ్గిపోయింది. నాకైతే మంచిగా అనిపించింది ట్రీట్మెంట్. ఆ నెడిల్ కుచ్చేటప్పుడు కొంచెం అనిపిస్తుంది, కానీ తర్వాత పెట్టాక మళ్ళా తర్వాత అంత పెయిన్ ఏం లేదు, కొంచెం రిలీఫ్ అవుతుంటుంది. కొంచెం అది పెంచుతూ ఉంటూ తగ్గిస్తుంటే పర్వాలేదు, బాగానే అనిపించింది. అంత పెయిన్ ఏం లేదు, బాధపడాల్సినంత అవసరం కూడా లేదు. అవి మజిల్ మెత్తబడ్డ సాఫ్ట్ అయినాయి బోన్స్.
సాఫ్ట్ అయింది. ఏజ్ ఫ్యాక్టర్ వల్ల.
ఏజ్ వల్ల బరువు ఎత్తడం వలన దేని వలన అవి సాఫ్ట్ అయినాయి. ఇవి కొంచెం మనం మెడిసిన్ వాడితే తగ్గుతాయి. B12 vitamin calcium ట్యాబ్లెట్లు అవి వాడండి తగ్గుతాయి అన్నారు. నాకు ఆ మెడిసిన్ వాడటం ఇష్టం లేక నేను ఈ సజెషన్కి వచ్చాను, తీసుకుందామని మా ఫ్రెండ్ చెప్పింది. ఆ మెడిసిన్ వల్ల నాకు అంత అనిపించలేదు. ఇటువరకు వేసుకున్నా కానీ ఆ వేసుకున్న కొద్దిసేపు తగ్గుతుంది, మళ్ళీ ఎప్పుడన్నా వస్తుంది. సరే మెడిసిన్ కన్నా ఇది బెటర్ అనిపించి ఇక్కడికి వచ్చాను. డాక్టర్ గారు చెప్పారులే కానీ మెడిసిన్ వాడమని వాడదలుచుకోలేదు. సరే ఇక్కడికి వచ్చి చూద్దామని ఇక్కడికి వచ్చాను.
తను సాయిబమ్మ గారు హుజూర్ నగర్ నుంచి వచ్చారు మా దగ్గర. చాలా ఇయర్స్ క్రితం, ఎన్ని ఇయర్స్ ఏమి ఉండొచ్చాము మనం ఇక్కడ క్యాంప్ పెట్టి, ఇయర్ గుర్తుందా?
4 ఇయర్స్ అయింది.
4-5 years అయింది. 4-5 years back Huzur Nagar లో ఒక క్యాంప్ అరేంజ్ చేసినారు, ఒక ట్రస్ట్ వాళ్ళు అరేంజ్ చేసినారు, రోటరీ క్లబ్ వాళ్ళు అనుకుంటా. సో 4-5 years back ఆ రోజు సింగిల్ డే క్యాంప్ ఉండింది. క్యాంప్ లో తను కూడా వచ్చినారు, ఇంకో పేషెంట్ చాలా మంది వచ్చినారు. Actually Janaki madam, Janaki teacher తనకి back pain, severe back pain ఉంటే ఆ రోజు ఒక ట్రీట్మెంట్ లో తనకి చాలా తగ్గిందని చెప్పేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యి మళ్ళీ తర్వాత ఫాలో చేసినారు. స్పీచ్ కూడా ఇచ్చింది ఆమె ఆ క్యాంప్ లో, ఇమీడియట్ స్పీచ్ కూడా ఇచ్చింది తను. అంటే మేము ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నా, నాకు ఒక్కసారి పెట్టుకునేసరికి చాలా మంచి తగ్గింది, చాలా మంచి అద్భుతమైన ట్రీట్మెంట్ అని చెప్పేసి అక్కడ పెద్ద స్పీచ్ ఇచ్చింది తను. తర్వాత మళ్ళీ ఒక 2 years తర్వాత ఫాలో చేసింది. తర్వాత ఇప్పుడు వరకు మంచిగా ఉంది బ్యాక్ పెయిన్ వరకు. తినకు కూడా ఆ క్యాంప్ లో వచ్చినారంట. అప్పుడు ఆమె మోకాళ్ళ నొప్పులు పెట్టుకున్నారు, మోకాళ్ళ నొప్పులు పెట్టుకున్నారంటే అప్పటి నుంచి ఇప్పుడు వరకు లేదనేది ఆమె చెప్తుంది. నాకు ఆ విషయం తెలియదు, ఇక్కడ వాళ్ళు ఇక్కడికి వచ్చినాక తెలిసింది. ఇప్పుడు తను బ్యాక్ పెయిన్ కోసం వచ్చినారు. బ్యాక్ పెయిన్ వచ్చి అంటే ఆ బ్యాక్ పెయిన్ నుంచి కూడా 3-4 years నుంచి సఫర్ అవుతున్నట్టున్నారు. వేరియస్ ట్రీట్మెంట్స్ on and off చేసుకున్నారు. అది రెగ్యులర్ లేదు కనుక అంత అంటే నొప్పి వచ్చినప్పుడు బాధపడేది. తర్వాత తర్వాత ట్రీట్మెంట్ ఆ ట్రీట్మెంట్ అంటే అట్లా సప్రెస్ చేసుకుంటూ వచ్చినారు 3-4 years వరకు. ఇప్పుడు ఇంకా భరించలేని స్టేట్ లో మళ్ళీ జానకి మేడం పంపించినట్టున్నారు ఇక్కడికి వెళ్ళండి అని చెప్పేసి. ఎందుకంటే తన దగ్గర ఉన్న అడ్రస్. 3 days ఏమి వచ్చి ఇక్కడ 3 days నుంచి మార్నింగ్ ఈవినింగ్ ట్రీట్ చేస్తున్నాము. మాక్సిమం గా పెయిన్ తగ్గింది తనకి, రిలీఫ్ అయితే వచ్చింది. So back pain, cervical spondylosis, lumbar spondylosis లో ఎన్ నెంబర్ ఆఫ్ కేసెస్ చేసినాం మేము. పెయిన్ తగ్గడమే కాకుండా లాంగ్ లాస్టింగ్ రిజల్ట్ ఇవ్వగలుగుతాము.
అట్లాగే కొన్ని మిరాకిల్స్ జరుగుతాయి. కొంతమంది అంతమంది పేషెంట్స్ లో జానకి మేడం కి బ్యాక్ పెయిన్ చాలా ఇయర్స్ వరకు రిలీఫ్ వచ్చింది ఒక సిట్టింగ్ తోటి. తనకు కూడా మోకాళ్ళ నొప్పుల కోసం వచ్చినారు. ఆ రోజు మోకాళ్ళ నొప్పులు పెట్టుకున్నారు. క్యాంప్ లో ఫ్యూ నీడిల్స్ పెడతాం మేము. ఆ ఫ్యూ నీడిల్స్ తోటి తనకి ఎంతవరకు 4-5 ఇయర్స్ వరకు ఆ పెయిన్ రిలీఫ్ ఉంది. సో అది అంటే అక్యుపంక్చర్ గొప్పతనం, అది మా గొప్పతనం కాదు. అక్యుపంక్చర్ లో ఆ విశిష్టత ఉంది. కరెక్ట్ గా పాయింట్స్ ఉన్న ఇన్సర్ట్ చేయగలిగితే కనుక క్రానిక్ టు క్రానిక్ పెయిన్స్ కూడా ఒకసారి చాలా తొందరగా తగ్గుతాయి. ఇదంతా సైంటిఫిక్ గా సిస్టమేటిక్ గా తగ్గుతుంది బ్యాక్ పెయిన్ అనేది. మనం దాని గురించి విపులంగా తర్వాత తెలుసుకుందాం. తర్వాత మనం మళ్ళీ ఫర్దర్ వీడియోస్ లో తెలుసుకుందాం. ఇప్పుడైతే తను వాళ్ళు హ్యాపీ ఉన్నారు అక్కడి నుంచి వచ్చినందుకు అండ్ మేడం పంపించినందుకు. అంటే ఇక్కడ వరకు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ హ్యాపీ అవుతారు patients. That is the greatness of acupuncture. So 36 years నుంచి స్టిక్ ఆన్ అని కూడా దాని గురించి, because of excellence results and patient satisfaction తప్పకుండా వస్తుంది మా దగ్గరికి వచ్చినప్పుడు. సో అది వీళ్ళలో కూడా చూస్తా ఉన్నాం మనం.